నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. కర్నూలు జిల్లాలో గ్రామాల పరిస్థితి చూస్తే గుండె తరుక్కుపోతుంది. గంపెడంత ఆశతో సాగు చేసిన పొలాలు సర్వనాశనమయ్యాయి. వరుణుడి శాపం, ప్రత్యామ్నాయాలు చూపించని ప్రభుత్వ నిర్లక్ష్యం వెరసి కర్నూలు జిల్లా అన్నదాత నష్టాల ఊబిలో ఊపిరాడని విధంగా కూరుకుపోయాడు. గ్రామాల్లో ఎటు చూసినా ఏ రైతుని కదిపినా కళ్లలో ఉబుకుతున్న నీళ్లు తప్ప సమాధానాలే కరవయ్యాయి. సాగు కోసం చేసిన అప్పులకు వడ్డీలు కట్టలేక, పశువులకు మేత లేక సగం ధరలకే అమ్మేసుకుని ఊరు వదులుతున్నాడు. రెండు నెలలుగా వాన జాడలేదు. వేసిన పంట వేసినట్టే కళ్ల ముందే ఎండింది. ఆశ వదులుకున్న రైతు అపనహస్తం కోసం ఎదురు చూస్తున్నారు. కాడి పట్టిన కర్షకుడు పెళ్లాం పిల్లలతో సహా మహానగరాల్లో రోజు కూలీలుగా మారుతున్నారు. కర్నూలు జిల్లా కన్నీటి కథపై ETV ఈనాడు ప్రత్యేక కథనం ఇప్పుడు.
ఆశ ఆవిరైపోయింది, పుడమి వట్టిపోయింది, పొలం తడారిపోయింది, విత్తులు మాడిపోయాయి. తొమ్మిది నెలల్లో పుడమి గర్భం కరవు కనిచ్చింది. సర్కారు చోద్యం చూసింది, రైతుకి కన్నీరు మిగిల్చింది. ఉన్నదంతా ఊడ్చుకుపోయింది, ఊరు పొమ్మంది. ఇది కర్నూలు జిల్లా కరవు కథ.
మొలక దశలోనే ఎండిపోయిన పొలాలు ఓవైపు, వర్షాభావ పరిస్థితులతో బీడు భూములుగా మారి నల్ల నాగబామును తలపిస్తున్న నల్లరేగడి నేలలు మరోవైపు. ఇది కర్నూలు జిల్లాలో పరిస్థితి. తామెన్నడూ ఎరుగని చూడని స్థాయిలో ఉన్న ఈ కరువు తమ జీవితాలను అతలాకుతలం చేస్తోందన్న ఆందోళన అన్నదాతల్లో వ్యక్తమవుతోంది.
కర్నూలు జిల్లాను కరవు కమ్మేసింది. పదెకరాలున్న రైతు కడుబీదగా మారుతున్నాడు. వంద రూపాయల కూలి కోసం వెతుక్కుంటున్నాడు. పుట్టెడు ఆశతో అప్పు చేసి దుక్కి దున్ని వేసిన విత్తనాలు మొలక దశలోనే మాడిపోయాయి. చుక్క చినుకు లేదు, దిగుబడి లేదు. ఆఖరికి పశువులకు మేత కూడా లేని దిక్కుతోచని స్థితిలో కర్నూలు జిల్లా కర్షకుడు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నాడు. కర్నూలు జిల్లాలో సాధారణ సాగు విస్తీర్ణం ఐదు లక్షల ముప్పై ఏడు వేల హెక్టార్లు. ఈ ఏడాది వానలు ఆలస్యమై నాలుగు లక్షల ఇరవై ఏడు వేల హెక్టార్లలోనే పంటలు సాగయ్యాయి. సాగు చేసిన పంటలోనూ రెండు లక్షల అరవై ఐదు వేల రెండు వందల హెక్టార్ల విస్తీర్ణంలో పంటలు ఎండిపోయినట్లు జిల్లా అధికారులే అక్టోబర్ పదహారున రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక పంపారు. మిగిలినవి కూడా ఎండిపోతున్నాయి. అన్నదాతకు అప్పులే మిగిలాయి.
పెట్టిన పెట్టుబడిలో పది రూపాయలు కూడా తిరిగిరాని పరిస్థితులున్నాయి. ఆదోని పరిధిలోని ఆలూరు, పత్తికొండ, ఎమ్మిగనూరు, మంత్రాలయం, కర్నూలు పరిధిలోని డోన్, నంద్యాల పరిధిలోని బనగానపల్లె, పాణ్యం నియోజకవర్గాల పరిధిలో ఇరవై ఆరు మండలాలు ఇప్పటికే తీవ్ర దుర్భిక్ష పరిస్థితుల్లో కూరుకుపోయాయి. గడిచిన తొమ్మిది నెలల్లో కర్నూలు జిల్లాలో సాధారణం కన్నా చాలా తక్కువ వర్షపాతం నమోదైంది. సెప్టెంబర్లో జిల్లాలో కురిసిన వర్షం కేవలం నలభై మిల్లీమీటర్లే. అంటే సాధారణంలో మూడో వంతు కూడా లేదు. లెక్కలు కాదు, క్షేత్రస్థాయిలో గ్రామాల్లోకి వెళ్లి ETV పరిశీలించింది. గ్రామాల్లో కనిపిస్తున్నవి కన్నీళ్లు, కరవు బాధలే. చిన్న రైతు, పెద్ద రైతు అన్న తేడా లేదు. అందరినీ కరవు నిలువునా ముంచింది. ఈ రైతు పేరు గాదె లింగన్న. ఇతనికి పన్నెండెకరాల పొలం ఉంది. ఏం లాభం, ఇప్పుడు కరవు దెబ్బకు తినడానికి కూడా గతిలేక అన్నీ అమ్ముకునే పరిస్థితి.
ఇప్పుడు ఆ పసులు అమ్మేకపోతే మూడు రూపాయలు ముప్పై రూపాయలు కోటి యాభై రూపాయలు కోటి అడుగుతారు సార్. రేపు పొద్దున కొనాలంటే యాభై వేలు కావాలి ఒక ఎద్దు, రెండు ఎద్దులు కొనాలంటే.
ఇప్పుడే ఇప్పుడు వచ్చినాడు కదా గట్టిగా ఆయన పదహైదు వేల రూపాయలు ఎద్దు ఉత్త ఆరు వేల రూపాయలు.
ఎట్లా మా ఏడన్నా బ్యాంకులోనైనా ఏమన్నా అవును ఇచ్చిందన్నా కొట్టేస్తారా? అది లేదు. యాది లేకోకుండా మేము ఎట్లా బతికేది? లేదా ఏమన్నా ఇసుం దాకా చస్తామా? ఏడని పోయి చస్తే పెండ్లం పిల్లలు అధ్వానం. ఆ పరిస్థితికి అయిపోయేది మాది. అంత బాధ ఉండదు ఈ సంవత్సరం, అంత బాధ వచ్చేది మాకు రైతులకి. వర్షం పడింటే మేము ఎవరిని ఆశయము, మా పొలం ఉంటుంది, మేము ఎట్లా కాసేపు పూజ తెచ్చుకొని గంజి కాసుకొని దాతాము. అసలుకే గంజికే గతి లేనప్పుడు ఎట్లా?
ఒక్కరి గురించి కాదు సార్,
ఊరు నా ఒక్కరి గురించి కాదు, ఊరే సార్, ఊరే మా ఊరు అంత తిప్పులు.
కూలీ నాలీ చేద్దామన్నా ఊళ్ళో ఉపాధి దొరకడం లేదంటున్నారు. అందుకే ఆకలి కేకలు భరించలేక కూలి కోసం సమీపంలోని బెంగళూరుకు పెద్ద సంఖ్యలో వలసపోతున్నారు. తీరా అక్కడికెళ్తే అక్కడా దయనీయ గాథే.
మా ఊర్లో ఇప్పుడు ఒక నూరు మందికి పైన పేరు సార్ తల్లి పిల్లలు కట్టుకొని దీనికి బెంగళూరుకి. ఆడ యాభై రూపాయలు ఇచ్చేవాడు ఇప్పుడు పది రూపాయలు ఇస్తానంటాడు సార్. వాళ్ళు వాళ్ళు యాగా చేయాలి సార్. మరి అరవై మంది ఇప్పుడు అరవై ముప్పై ఐదు మంది ఇప్పుడు అద్దెగారికి అరవై మంది ఏం పోతారు సార్ మా ఊర్లో పిల్లలు. ఇరవై మంది పద్దెనిమిది మంది ఇరవై మంది ఇప్పుడు తండ్రి తల్లిదండ్రులకు బెంగళూరుకు పోయారు చదువు విడిచిపెట్టి పిల్లలు, ఇంటి ఆరో తరగతి ఏడో తరగతి పిల్లలు. ఇప్పుడు ఎట్లా సార్ మరి?
ఏం మా పరిస్థితి ఉంటే ఇట్లుండదు, మీరుంటే చెవులాకేసుకోరు, మనుషులు నోటి చూస్తారు కానీ పోతారు. ఏం మాకు చెరువు ఉండదు కదా, నూరు రూపాయలు కూలి అండి మాకు. మా పెండ్లాము పిల్లలు పోయి ఏదో తెచ్చుకుంటాము, నూరు రూపాయలు పని చేస్తాము, నూరు రూపాయలు వచ్చిన ఇస్తే ఏదో గంజి కాసుకొని తాస్తాము, ఇల్లు కాసుకొని ఉంటాము. ఇప్పుడు బెంగళూరుకు పోతే మాకు ఈగలు కొరికి, దోమలు కొరికి, గోడసాటుకు కొరికి మేము ఏం చేయాలా?
కర్నూలు జిల్లాలోని చాలా మండలాల్లో ఇవే కరవు గాథలు. పదేసెకరాలున్న రైతులు కూడా కూలీలుగా మారే పరిస్థితి దాపురించింది. బంగారు ఆభరణాలు కుదువపెట్టి వడ్డీలు చెల్లిస్తున్నారు. ఉన్నదంతా ఊడుస్తున్నా తీరని అప్పుల తిప్పలు దిక్కుతోచనివ్వడం లేదు.
నేను గోల్డ్ గిల్డ్ కూడా అంతా లోన్ పెట్టి చేసేసినాము. ఇంకా ఒక పది తులాలు గోల్డ్ పెట్టినాను నేను.
ఎన్ని తులాలు గోల్డ్ మొత్తంలో?
పది తులాలు గోల్డ్ పెట్టి ఒక లక్ష రూపాయలు తెచ్చింటి మొన్న. అవి కూడా అయిపోయాయి డబ్బులు. మాకు గవర్నమెంట్ ఏమి ఏం సాయం చేస్తుందని కలలో కూడా లేదు. మాకు పంట పండితే మేము భవిష్యత్తు ఉంటుంది, కానీ ఎవరు వచ్చి ఏమో ఆదరిస్తారనేది కళ్ళ అయిపోయింది. ఇది ఏమో వీళ్ళు గవర్నమెంట్ కొట్లాడే సరిపోయింది, కానీ రైతుల గురించి చూసే మన మనుషులే లేరు.
నాకు పన్నెండు ఎకరాలు ఉండదు సార్.
వాళ్ళు పన్నెండు ఎకరాలు ఏమేమి పెట్టినా ఇప్పుడు ఏమేమి అయిపోయినాయి?
మూడు ఎకరాలు ఆందాలు, మూడు ఎకరాలు పత్తి, మూడు ఎకరాలు బుడ్లు, రెండు ఎకరాలు సద్దలు అంతేసినాం.
ఏవి పండలేదా?
ఏమీ పండలేదు.
గ్రామంలో రైతులు కానీ వలసిపోతున్నారు. అన్ని ఎద్దులు కానీ గేదెలు కానీ అన్నీ అమ్ముకున్న పరిస్థితికి వచ్చినారు ఇప్పటికి. ఇది సార్ పరిస్థితి.
పంటలు బాగా పండిన కాలంలో వేల రూపాయల ఫీజులు చెల్లించి పాఠశాలల్లో చదివించిన రైతులు ఇప్పుడు ఫీజులు చెల్లించలేక పిల్లలను ఇంట్లో కూర్చోబెడుతున్నారు.
బాగా పంటలు పండుతాయి కదా అని చెప్పి నలభై నలభై వేలు ఇచ్చి నేను కర్ణాటకలో చేర్చినాను పిల్లల్ని. ఈరోజు వాళ్ళకి కంతు కట్టకపోతే నన్ను స్కూల్కి రావద్దని చెప్పినారు. అయితే కూడా నా కొడుకుని ఇంకా పదహైదు రోజులు అయితే కూడా నన్ను పడి బడికి పంపించకున్నట్ల ఇద్దరు పిల్లల్ని ఇంట్లోనే పెట్టుకున్నాను. ఇంకా వీడు అన్ని చేనులు ఉన్నినవి గిన్నినవి అన్ని ఇడిచిపెట్టి నా చేనులు చేసిన వాళ్ళు కూడా వలసలు పోయినారు. ఈరోజు చాలా దారుణంగా ఉన్న పరిస్థితి. మేము ఎవరు చెప్పుకుంటే కూడా తీరదు, మేము రైతులు చెప్పుకోరాదు.
కరువు కోరల వ్యాప్తి విస్తరించిపోతుంది. వర్షాభావ పరిస్థితులతో పంటలు ఎండిపోవడమే కాదు, అన్నదాతలు కాస్త అన్నార్తులుగా యాచకులుగా మారిపోతున్న పరిస్థితి నెలకొంది. వేల రూపాయలు పెట్టి కొనుగోలు చేసిన పశువులను మేతలేక, తాపడానికి నీళ్లు లేక సగం రేటుకే తెగనమ్ముతూ కబేలాలకు తరలిస్తున్న పరిస్థితి నెలకొంది.
వేల రూపాయలు అప్పు చేసి తెచ్చిన విత్తనాలు, ఎరువులు మట్టిలో పోసి వాన కోసం ఆశగా ఎదురుచూసిన కర్నూలు రైతులకు మిగిలింది నిరాశే. కనీసం పశువుల మేతకు కూడా పనికిరాకుండా ఎండిన పొలాలు దుఃఖాన్నే మిగిల్చాయి. కన్నబిడ్డల్లా పెంచుకున్న పశువులను పోషించలేక వాటిని తెగనమ్ముకుంటున్నారు. అప్పటికి కొన్న ధరలో సగం కూడా పలకని స్థితిలో అన్నదాత పరిస్థితి అత్యంత దయనీయంగా మారింది.
ఎద్దులు ముప్పై వేలు కడతారు సార్. ఐదు ఎక్కడ పోవాలి మేము? ఈ కొత్త సరైన రేట్ అయితే సార్, వాళ్ళు వచ్చి వర్షం పడింటే అరవై వేలు ఇచ్చిన ఈరా ఎద్దులు ముప్పై వేలు లోపల చెప్పంటాడు నిన్న. ఈ పోయిన సంవత్సరం ఏడున్నర వేలకు కొన్నాను సార్, ఇప్పుడు మూడు వేలకు అడుగుతాడు ఆవుని. ఆ మూడు వేలకు అమ్ముకుంటే మూడు దినాలు తిని కూర్చుంటామని అట్లే పెట్టుకొని ఉన్నాం. ఎక్కడో ఒకటి తోలుకుపోయేకి వస్తుందని, ఏడని మేపుని ఇంత తోలుకుపోయి సాక్కుందామని. ప్రతి ఒక్కరూ రైతే, ప్రతి ఒక్కరూ రైతు మీద పడేదే.
ముప్పై రెండు వేలు పెట్టి ఎద్దులు తెచ్చింటే పద్నాలుగు వేలకి అమ్మినాము. మాకు ఏమి ఈ సంవత్సరం నష్టమేమి ఉండదు అంతా. అందు గురించి పైన భగవంతుడు రాలేదు, మమ్మ కొడుకు తిప్పులకి సుగిపోతుంటాము. అందు గురించి ఇంక అమ్మినాము.
కర్నూలు జిల్లాలో అడుగడుగునా ఇవే పరిస్థితులు కనిపిస్తున్నాయి. జిల్లా వ్యాప్తంగా ఇరవై ఆరు మండలాల్లో తీవ్ర వర్షాభావం నెలకొందని ప్రభుత్వానికి నివేదిక పంపిన అధికారులు రైతులను ఆదుకోవడానికి ఎలాంటి ప్రత్యామ్నాయ ప్రణాళికలు సిద్ధం చేయడం లేదు.
పశుగ్రాస కేంద్రాలు కానీ, ఉన్న చోట ఉపాధి కల్పించేందుకు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పనులు కానీ సత్వరమే ప్రభుత్వం ప్రారంభించి అటు అన్నదాతలను, అన్నదాతలు తెగ నమ్ముకుంటున్న పశువులను ఆదుకోవాల్సిన అవసరం ఆసన్నమైంది. కెమెరామెన్ శేషుతో వి నారాయణప్ప, ETV News, కర్నూలు.
రాష్ట్రంలో ఇప్పుడు ఎక్కడ చూసినా ఇలాంటి కరవు వెతలే. ఏ రైతును కదిలించినా కన్నీటి సుడులే. రైతు గుండె తడారిన ప్రాంతాల నుంచి ఇకపై రోజు మరిన్ని కరవు కథనాల్ని మీ ముందుకు తేవాలని ETV సంకల్పించింది. రేపటి ఇది సంగతిలో మరో కరవు వ్యధను పరిశీలిద్దాం.